చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒక ప్రమా ప్రమాణం చేశారు. ఆ ప్రమాణం ప్రకారం ఈ రోజు అసెంబ్లీకి కానీ సచివాలయానికి కానీ వచ్చారు. దాన్ని ఎలా
మాట అదే మాట మీద నిలబడినాడు. అదే సైకో, గత ముఖ్యమంత్రి సైకో గాడు. ఎందుకంటే ఉందంటే ఇచ్చిన మాటలు ఎన్ని నెరవేర్చాడు మీరే ప్రెస్ వాళ్ళు కౌంట్ చేసి చెప్పండి. ఏ మాట నెరవేర్చాడా? ఏమీ చేయలేదు, దోపిడీ తప్పించి. చంద్రబాబు గారు మాట ఇచ్చారు, అలాగే వచ్చారు.
ఎలా వచ్చేయండి, ఎలా వచ్చేయండి, కారు టైం.
చంద్రబాబు గారు మాట ఇచ్చారు, ఆ మాట ప్రకారం నిలబడ్డారు. ఇవాళ మొదటి సంతకం ఐదు ఫైల్స్ మీద పెడతా అన్నారు, ఐదు ఫైల్స్ మీద వీళ్ళు పెట్టారు.
క్యాబినెట్ కూర్పుల గురించి ఎలా ఉంది?
అది బాగానే ఉందమ్మా, ఏ తప్పే ఉంది?
అంటే సీనియర్లకి సీనియర్లకి
ఏ సీనియర్లే కానీ జూనియర్లు చేయలేరా? ఎలాగా జూనియర్గా జూనియర్ చేయలేరా? ఎనభై ఐదులో ఎలా చేశాను జూనియర్గా? జూనియర్లు సీనియర్లు కలిగితే వెళ్ళాలా, వాళ్ళు కూడా ట్రైనింగ్ అవ్వాలా, రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా పార్టీని ముందుకు నడిపించాలా.
అంటే రోజా మీద మీరు గతంలో ఒక హాట్ కామెంట్ చేశారు.
ఇంకా అంతా ఇప్పుడు వ్యాపారం చేసుకుంటుంది, ఏ డ్యాన్సులు వేసుకుంటుంది, చేసుకునే ఉండి మళ్ళీ ఆవిడ గురించి మనకి.
సో గతంలో ఐఏఎస్ ఆఫీసర్గా సెక్రటరియట్లో పనిచేశాను. ఆ రోజు మరి శాసనసభ ఆమోదించినటువంటి విధానాల్ని అమలుపరిచే అధికారిగా పనిచేశాను. ఈరోజు అదే శాసనసభలో విధానాలు రూపొందించే స్థాయి ప్రజలు ఇచ్చారు కాబట్టి ఇది ఒక అదృష్టంగా భావిస్తాను. తప్పకుండా నా ముప్పై ఐదు సంవత్సరాల పరిపాలనా అనుభవంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద గళం విప్పుతాను. దానికి తగినటువంటి విధానాలు రూపొందించే విషయంలో నా వంతు కృషి చేస్తాను.
మీరు చేసిన జిల్లాకే మీరు ఎమ్మెల్యేగా రావడం ఎలా ఉంది?
సో ఇది ఒక రకంగా ప్రౌడ్గా ఉంది తప్పకుండా. ఎందుకంటే ప్రజలు ఇంకా గుర్తుపెట్టుకొని ఎప్పుడో పదహైదు సంవత్సరాల క్రితం పనిచేసినటువంటి వాళ్ళ కలెక్టర్ని ఇంకా గుర్తుపెట్టుకొని ఈరోజు అత్యధిక మెజార్టీని ఇవ్వడం అనేది ఆ ప్రజలకున్నటువంటి ఒక మంచి మనసుకు నిదర్శనం.
అంటే ఇప్పుడు మీరు రాజ్యా గతంలో ఒక అధికారిగా పనిచేసినప్పుడు ఏ విధంగా అయితే చేశారో, ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అలాంటి పద్ధతులు ఏమన్నా అవలంబించే అవకాశాలు అంటే ఏదైనా సూచనలు?
ఇప్పుడు మనం గతంలో నేను ఏదైనా ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆలోచనని అమలు పరచాలంటే పొలిటికల్ బాసెస్ని కన్విన్స్ చేయాలి. నేను ఎంత చేసినా మినిస్టర్ గారి సంతకం కావాలి. సో ఇప్పుడు అలా కాదు, మనం ఏదైతే అనుకుంటామో దాని మీద కన్విన్స్ చేయగలిగినటువంటిది విధానాలని మనం అమలు పరిచేటటువంటి అవకాశంలో విధానాలకు ఆలోచన ఇచ్చేటటువంటి అధికారం ప్రజలు ఇచ్చారు కాబట్టి తప్పకుండా అది మంచి ఫలితం ఇస్తుంది.